దశావతారాలలో నిజానికి చాలా గొప్ప అవతారంగా ప్రస్తుతింపబడినటువంటి అవతారం ఏది అంటే శ్రీకృష్ణావతారమే. ఎందుచేత అంటే అవతారములన్నీ ఒకెత్తైతే అవతారములన్నిటిలోకి గొప్పదిగా ఏది స్తుతింపబడుతుంది అంటే పరిపూర్ణావతారమే ప్రస్తుతి చేయబడుతుంది. సమస్తము కూడా లీనమవుతాయి ఆ అవతారంలోకి, అన్నీ కృష్ణ పరమాత్మలోకి వెళ్ళిపోతాయి. అందుకే అన్ని మాటలు విశ్వరూపం చూపిస్తాడు. పరిపూర్ణావతారమునందు సమస్తము కూడా లీనమవుతాయి ఆ అవతారంలోకి, అన్నీ కృష్ణ పరమాత్మలోకి వెళ్ళిపోతాయి. అందుకే అన్ని మాటలు విశ్వరూపం చూపిస్తాడు. అసలు కృష్ణ పరమాత్మ యొక్క ఆవిర్భావమే చాలా ఆశ్చర్యకరం. మిగిలిన అవతారాలలో పుట్టిన తరువాత లీలలు ఉంటాయి, కానీ శ్రీకృష్ణ పరమాత్మ అవతారంలో అసలు ఆయన పుట్టడమే ఒక లీల. లీల అన్న మాటని కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. లీల అంటే కర్మ చేయడం వల్ల వచ్చినటువంటి ఫలితాన్ని అనుభవించడం కోసం వచ్చినటువంటి ఒక సంఘటన కాదు. పరమేశ్వరుడు తనంత తాను కల్పించుకుని లోకానికి ఒక పాఠం నేర్పడం కోసమని చేసినటువంటి క్రియ.
కృష్ణకర్ణామృతము ఎవరి చెవుల గుండా లోపలికి వెళ్ళిందో వాడు మాత్రం మళ్ళీ ఇంక శరీరంతో వస్తాడని, తల్లిపాలు తాగుతాడని నమ్మకం లేదు, ఇహ వాడు రాడు. అందుకే లీలాశుకులు అన్నారు ఒక శ్లోకంలో, పాల సముద్రంలో పడుకుంటాడంటాడు, పుట్టిన చోట పాలు వెల్లువగా ఉండేటట్టుగా కృప చేశాడంటారు, ఆవుల పాలు పిండాడంటాడు, పాలు వెన్న నెయ్యి దొంగిలించారంటాడు, ఇన్ని పాలు నైవేద్యం పెడితే పొంగిపోతాడంటారు. అటువంటి వాడి కథ చెప్పిన వాడికి, కథ విన్నవాడికి, వాడి పాదములు పట్టుకున్న వాడికి ఇక తల్లిపాలు దొరకకుండా చేశాడు అన్నారు. ఇక తల్లిపాలు దొరకకుండా చేయడం అంటే ఏమిటి? ఇక మళ్ళీ తల్లిపాలు వాడు తాగనవసరం లేదు, అంటే వేరొక జన్మ లేదు. అటువంటి స్థితికి తీసుకెళ్ళగలిగిన అమృత విద్య ప్రతిపాదింపబడినది. ఇంత పూనికతో, ఇంత ధైర్యంతో లీలాశుకుల వారు శ్రీకృష్ణ కర్ణామృతాన్ని ప్రతిపాదన చేస్తున్నారు.